Hello everyone, welcome back to Hanvitha vlogs. ఈరోజు మేమైతే మా పొలం దగ్గరికి వచ్చినాం. మా పిల్లలు చూడండి ఎంత ఎగ్జైట్ అవుతారో ఆ వాటర్ చూసి. ఎక్కడికి వచ్చినాం మమ్మీ? తాత ఏందదంతా? రా వచ్చేసి పోదాం. ఈ కనిపిస్తున్నది అయితే మాదే పత్తి చేను. ఇంక ఇదైతే వరి కోపి చేసినాం అనమాట. నెక్స్ట్ మళ్ళీ పంట స్టార్ట్ చేస్తున్నాం. ఆ దూరంగా బ్లూ కలర్ రూమ్ కనిపిస్తుంది కదా, అది మాదే. బావి దగ్గర ఉండడానికి ఒక రూమ్ కట్టించుకున్నాము. ఇదైతే మా చేను దగ్గర ఉన్న కొబ్బరి చెట్టు. ఫుల్ ఉన్నాయి కొంచెం కొబ్బరికాయలు. మా పిల్లలు అడుగుతున్నారు అనమాట, ఇప్పుడు చలికాలంలో అయినా సరే తాగుదాం, జలుబు అయింది వద్దు అని చెప్పినా కానీ తాగుతారంట వాళ్ళు. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇది పరశురాముడి టెంపుల్ అనమాట. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడ పండగ చేస్తాము, అందుకే ఇక్కడ గుడి కట్టించినాము. ఇంక ఇదైతే రూము. సమ్మర్ వస్తే ఇక్కడే ఉంటారు ఒక్కొక్కసారి మా అత్తయ్య వాళ్ళు. ఇంక ఇదైతే ఇట్లా పారుగోడలాగా పెట్టించేసిర్రు. అక్కడ ఒక గేట్ అనమాట. మేము వస్తున్నామని చెప్పి మా మామ అయితే ఆల్రెడీ మాకు కళ్ళు తీసుకొని వచ్చిండు. వాళ్ళు ఎంత రమ్మన్నా ఆ బోర్ దగ్గర నుంచి వస్తలేరు. లాస్ట్కి మా మామ తీసుకొని వస్తుండు వాళ్ళిద్దరిని. అవి చూడండి, ఆ షూస్ మొత్తం బురద బురద చేసుకొని వస్తారు. స్నానం చేస్తారంట వాళ్ళు అక్కడ బోర్ దగ్గర. ఎంత ఎగ్జైట్ అవుతుర్రు అసలు. లేక లేక ఊరికి వచ్చేసరికి ఎట్లుర్రు చూడు పిల్లలు అసలు, వాళ్ళ హ్యాపీనెస్. ఏం చేసినావురా నువ్వు? గట్లనేనా చేసేది? బాగుందా? స్నానం చేస్తావా? చేస్తా, ఎందుకు చెయ్య? మా హన్వి అయితే లేని డౌట్లు అన్నీ అడుగుతుంది. ఏమైంది మా? ఏమైంది? బర్రే వాళ్ళ మమ్మీ లేదంట. అది అది వస్తుంది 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 వస్తుంది. అది చూడు తాత దగ్గరికి ఎట్లా పోతుంది చూడు. అది చూడు తాత దగ్గరికి. తాత రోజు గడ్డి పెడతాడు అని చూడు తాత దగ్గరికి ఎట్లా పోతుందో. పోతావా? ముట్టుకుంటావా? ముట్టుకుంటావా? ముట్టుకోపో. అదిగో తాత ముట్టుకుంటే ఏం కాదు, ముట్టుకోపో ముట్టుకోపో. ఏమన్నదే? అదిగో చూడు తాతతో ఎంత మంచిగా వస్తుంది అది. అన్నీ పట్టుకుని చూడు చూడు. మీ అమ్మ వాళ్ళ నాని వచ్చిందని వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూడండి.
చాక్లెట్ ఇస్తా, పెద్ద చాక్లెట్ ఇస్తా.
పెద్ద చాక్లెట్ ఇస్తావా? అది కూడా గడ్డి తింటారంట. మా అన్ని పెద్ద చాక్లెట్ ఇస్తుందంట.
బుడ్డిగాడుతున్నాయండి.
తింటలేదే అది గడ్డి? ఏం చేస్తుంది?
పారిపోతుంది.
పారిపోతుందా? దానికి ఆకలిగా లేదంట. తినిపిస్తావా నువ్వు? తినిపిస్తావా? తినిపిపో, పోవే, ఏమనదు. సరే, ఏం పోకలే, ఏం పోకలే. ఓర్ నాని? మీ నానా కాదు, కాదే.
మా అత్త, మా అత్త, ఆ? మా అత్తనే. ఆ?
బోర్ కాడ పోస్తుంటే మోటార్ పెట్టు సేపు అయితే పెంచి.
సరదా అయింది, మళ్ళీ పోయి తడిచి వచ్చిర్రు.
రాగానే స్టార్ట్ చేసింది మా హన్వి అయితే. ఊరికొచ్చిందంటే కథం, ఫస్ట్ కళ్ళే అడుగుతుంది. అదిగో తాగుతుంది చూడండి. ఎట్లుందని అడిగితే పుల్లగా ఉందని చెప్తుంది. అది పుల్లగా ఉన్నా సరే తాగనైతే తాగుతుంది. ఊరికి వస్తే ఇట్లుంటుంది మా పిల్లలు ఇద్దరితోని. Thanks for watching.